శత్రువులంతా ఏకమవుతున్నారంటే అవతల బలమైన ప్రత్యర్థి ఉన్నాడని అర్థం. ఆ అభ్యర్థి విషయంలోనూ అదే జరుగుతోంది. నిన్నటి దాకా కొత్తగా వచ్చాడన్నారు, ఏమీ చేయలేడన్నారు. కానీ సొంత పార్టీలో విభేదాలను చక్కదిద్దుతూ అందరినీ దారిలోకి తెచ్చుకున్నారు. దీంతో ఆయన్ని వ్యతిరేకిస్తున్న వారు ప్రత్యర్థులతో చేతులు కలిపి యుద్ధానికి సిద్ధమంటున్నారు. ఆ అభ్యర్థి కూడా తగ్గేదే లేదన్నట్లు రండి చూసుకుందాం అంటూ సవాల్ విసురుతున్నారు. ఆ నాయకుడిని ఓడించేందుకు అంతమంది ఎందుకు ఏకమవుతున్నారు? ఇంతకీ ఎవరా లీడర్?
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం రాజకీయాలు రసకందాయంలో పడ్డాయి. నిన్నటిదాకా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వర్గ విభేదాలతో సతమతమయ్యేది. కానీ ఇప్పుడు జిల్లాలోనే పార్టీకి బలమైన నియోజకవర్గంగా కళ్యాణదుర్గం మారుతున్నట్లు చెబుతున్నారు. దీనికి కారణం పార్టీ ఏరికోరి బరిలో నిలబెట్టిన అమిలినేని సురేంద్రబాబు. ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్న అమిలినేని తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లోకి దిగారు. వాస్తవంగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఆయన కొత్తైనా అభ్యర్థిగా ప్రకటించింది టీడీపీ అధిష్టానం. గతంలో ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరావు చౌదరి, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి ఉమామహేశ్వర నాయుళ్ల మధ్య తీవ్రమైన ఆధిపత్య పోరు నడుస్తుండేది. ఆరేళ్లలో వీరు ఒకరిపై ఒకరు చేసుకోని విమర్శలు లేవు, జరగని గొడవలు లేవు. ఆ స్థాయిలో ఇక్కడ విభేదాలు ఉన్న నేపథ్యంలో వీరిద్దరినీ కాదని కొత్తగా అమిలినేని సురేంద్రబాబును రంగంలోకి దింపారు టీడీపీ అధినేత చంద్రబాబు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
కాంట్రాక్టు రంగంలో అగ్రగామిగా ఉన్న సురేంద్రబాబు కళ్యాణదుర్గం టీడీపీ అభ్యర్థిగా రావడంతో పార్టీ శ్రేణుల్లో మొదట కొంత ఆందోళన కనిపించింది. వర్గపోరు ఉన్న నియోజకవర్గంలో కొత్త అభ్యర్థి ఎలా రాణిస్తాడని అంతా భావించారు. కానీ సురేంద్రబాబు పక్కా స్ట్రాటజీతో రంగంలోకి దిగారు. నియోజకవర్గంలోకి అడుగు పెట్టకముందే ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. తన వంతుగా ఏం చేయాలన్నా ముందస్తు ఆలోచనతో అప్పుడే పనులు కూడా మొదలుపెట్టారు. సొంత ఖర్చులతో చాలా గ్రామాల్లో రోడ్లు, తాగునీటి సమస్యకు తాత్కాలిక పరిష్కారం చూపించారు. టికెట్టు ప్రకటన తర్వాత ఆ నియోజకవర్గంలోకి ఇచ్చిన ఎంట్రీ చూసి అక్కడ జనం కూడా షాక్ అయ్యారు. ఆ తర్వాత తన తొలి లక్ష్యం పార్టీని ఏకతాటిపైకి తీసుకురావడమే అని గుర్తించారు అమిలినేని. చిన్న పెద్ద తేడా లేకుండా తెలుగుదేశం నాయకులందరినీ కలుస్తూ తన వైపు తిప్పుకున్నారు. ఎక్కడికక్కడ నాయకులను ఏకం చేస్తూ పార్టీలో ఎలాంటి విభేదాలు లేవు, ఉన్నదంతా తెలుగుదేశం పార్టీ గ్రూప్ మాత్రమేనని సంకేతమిచ్చారు.
కళ్యాణదుర్గంలో ఓవైపు సురేంద్రబాబు బలపడుతున్నా మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరావు చౌదరి, అలాగే నిన్నటిదాకా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఉమామహేశ్వరనాయుడు ఆయనతో కలవలేదు. దీంతో పరిస్థితి ఎలా మారబోతుందోనన్న ఉత్కంఠ అందరిలోనూ కనిపించింది. వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ తలారి రంగయ్య కళ్యాణదుర్గంలో సురేంద్రబాబుకు ప్రత్యర్థిగా బరిలో దిగారు. బోయ సామాజిక వర్గం కావడంతో నియోజకవర్గంలో పట్టు సాధించే ప్రయత్నం చేస్తున్నారు తలారి. కానీ సురేంద్రబాబు వ్యూహంతో వైసీపీలో కూడా ప్రకంపనలు మొదలయ్యాయి. అందుకే తెలుగుదేశం పార్టీలోని అసంతృప్త నేతలను తమ వైపు తిప్పుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేసింది అధికార పార్టీ. ఉమామహేశ్వర నాయుడు సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. వాస్తవంగా ఉమామహేశ్వర నాయుడికి మొన్నటిదాకా కళ్యాణదుర్గంలో మంచి బలముండేది. కానీ తెలుగుదేశం పార్టీలో ఉంటేనే ఆయనకు ఆ బలం. తన వెంట మొత్తం క్యాడర్ పార్టీ వీడుతుందని భావించారు ఉమామహేశ్వర నాయుడు. కానీ ఆయనతో పాటు ఒకరిద్దరు తప్ప ఎవరూ వైసీపీలోకి వెళ్లలేదు. పైగా ఉమా పార్టీ మారడంపై ఆయన వర్గీయులు కూడా కొంత ఆగ్రహంగా ఉన్నారు. ఇప్పుడు వారంతా సురేంద్రబాబు వైపు అడుగులు వేస్తున్నారు. కళ్యాణదుర్గంలో సురేంద్రబాబుని ఓడించేందుకు ప్రత్యర్థులంతా ఒక్కటవుతున్నారు. మరోవైపు ఉన్నం హనుమంతరావు చౌదరి, ఆయన కుమారుడు ఏం చేస్తున్నారో పార్టీ శ్రేణులకు అంతు చిక్కడం లేదు. అయినా సురేంద్రబాబు ఎక్కడా తగ్గడం లేదు. ఇప్పటికే ప్రచారంలో జోరు మీదున్నారాయన. కళ్యాణదుర్గంలో గెలవడమే టార్గెట్గా ముందుకెళుతున్నారు. పైగా తాను గెలిస్తే ఏం చేస్తానన్నది స్పష్టంగా ప్రజలకు చెబుతున్నారు. అందుకే ఇక్కడ సురేంద్రబాబుపై గెలవడం అంత ఈజీ కాదన్న విషయాన్ని వైసీపీ అధిష్టానం గుర్తించింది. అందుకే కొందరు కీలక నాయకులు కళ్యాణదుర్గంపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. అయితే వారి ఎత్తుగడల్ని తిప్పికొడుతూ వైసీపీ నాయకుల్ని తనవైపు తిప్పుకుంటున్నారు సురేంద్రబాబు. గతంలో ఎప్పుడూ లేని విధంగా కళ్యాణదుర్గం టీడీపీలో చేరికలు జరుగుతున్నాయి. ప్రత్యక్ష ఎన్నికల్లో రాజకీయ అనుభవం లేకపోయినా అధికార పార్టీకి ధీటుగా పావులు కదుపుతున్నారు టీడీపీ అభ్యర్థి. కళ్యాణదుర్గంలో ఇన్నేళ్లు టీడీపీలో కీలకంగా ఉన్న ఉమామహేశ్వర్ నాయుడు పార్టీ వీడినా క్యాడర్ మాత్రం చెక్కు చెదరలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నిన్నటిదాకా ఎన్నికల్లో ఆయన సహకరిస్తారో లేదోనన్న ఉత్కంఠ ఉండేది. కానీ వైసీపీలోకి వెళ్లిన తర్వాత అది కూడా తేలిపోయింది. ఎవరెన్ని చేసినా విజయం నాదేనని సురేంద్రబాబు ధీమా వ్యక్తం చేస్తుంటే వైసీపీ మాత్రం ఆయనకు వ్యతిరేకంగా పావులు కదుపుతోంది. మరి కళ్యాణదుర్గం కోటపై చివరికి ఎగిరేది ఎవరి జెండానో?